ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము చదివినట్లయితే, కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం ముప్పది ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఉదయము లేచినప్పటి నుండి రాత్రి పడుకోబోయే వరకు కూడా ఎన్నెన్నో కోరికలు దేవుణ్ణి కోరుతూనే ఉంటాము. మాటలు నేర్చుకున్న చిన్నపిల్లల నుండి మరణానికి చేరువయ్యే వృద్ధుల వరకు ప్రతి ఒక్కరికి ఏవేవో కోరికలుంటాయి. ఏవేవో పొందుకోవాలని, ఏవేవో సాధించాలని ఎన్నో రకములైన వాటి గురించి అపేక్షిస్తూ కోరుకుంటూ ఉంటాము. అయితే ఒక నిజమైన విశ్వాసిగా, నిజమైన క్రైస్తవునిగా మనకంటూ కొన్ని ప్రత్యేకమైన అపేక్షలు, కోరికలు ఉండాలి. అందుకే పేతురుగారు ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల అంటూ మొదలుపెట్టి కొన్ని ప్రత్యేకమైన అపేక్షలు కలిగి ఉండమని సెలవిచ్చాడు. అయితే అలాంటి అపేక్ష, నిరీక్షణ, కోరిక మనలో ఉన్నాయో లేదో ఒక్కసారి వాక్యపు వెలుగులో పరీక్షించి చూసుకోవాలి. ప్రియులారా, పసిబిడ్డలు తల్లిపాలకై అపేక్షించినట్లుగా దేవుని బిడ్డలమైన మనము నిర్మలమైన వాక్యమనే పాల కోసం అపేక్షించాలి. క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమను పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి అని పౌలు చెప్పిన ప్రకారము ఈ లోకపరముగా ఎంత సంపాదించినా, ఎంత సాధించినా కేవలం అది క్షయమైనదే, అల్పమైనదే. అందుకే దేవుడు ఆత్మ సంబంధమైన వరముల కొరకై, శ్రేష్టమైన కృపావరముల కొరకై అపేక్షించుమని తెలియజేస్తున్నాడు. మరి కృపావరములు అనగా కృపావరములు నానా విధములుగా ఉన్నవి, కాని ఆత్మ ఒక్కడే. ఏలయనగా ఒకనికి ఆత్మమూలముగా బుద్ధి వాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మననుసరించిన జ్ఞానవాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మ వలననే విశ్వాసమును, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలననే స్వస్థపరచు వరములను, మరి ఒకనికి అద్భుత కార్యములు చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మ వివేచనయు, నానావిధ భాషలను, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నదని పరిశుద్ధ లేఖన భాగములో దేవుడు వ్రాయించి ఉన్నాడు. ప్రియులారా, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించాలి. విశేషముగా ప్రవచన వరములను అపేక్షించమని వాక్యము తెలియజేయుచున్నది. ఈ లోకములో ఎన్నో సంవత్సరాలు బ్రతికి ఉన్నప్పటికీ కూడా ప్రియ సహోదరి సహోదరుడా, మనము పరదేశులము, యాత్రికులమైన మనము ఈ లోకమును విడిచి వెళ్ళిపోవలసిన వారమే గనక మన ప్రియుడు వరుడైన యేసు క్రీస్తు నిమిత్తము ఆశతో అపేక్షించవారిలా ఉండాలి. ప్రియులారా, దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుకొనుచు దానిని ఆసక్తితో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతో భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెనని వాక్యము మనలను హెచ్చరించినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఎలాగున ఉన్నారు? క్షయమైన కాలిపోయే వాటి గురించి కోరికలు పెట్టుకొని అవి నెరవేరలేదని దేవునిపై సనుగుతూ అలుగుతూ దేవునికి దూరమవుతూ ఉంటున్నారా? లేక ప్రభు దయాళుడని మీరు రుచి చూచి బిడ్డ తల్లి కౌగిలికై తల్లి పాలకై వేచి ఉన్నట్లుగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు కూడా ఆయన ప్రేమకై ఆయన రాకడకై అపేక్షించు వారి వలె ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. లేక అపేక్షించే వారి వలె ఉన్నారా? లేక లోకములో కలిసిపోయి లోకాశల నిమిత్తమై అపేక్షించే వారి వలె ఉన్నారా? ఒక్కసారి ఈ రాత్రి మిమ్మల్ని మీరు పరీక్షించుకొని సరిచూసుకొని సరిచేసుకోవాలని దేవుడు కోరుకొనుచున్నాడు. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులైన వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృప కనికరములు కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలను మీ కృపలో భద్రపరిచినందుకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవ, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు మాతో సూటిగా మాట్లాడిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. అవును ప్రభువా, ఈ లోకములో ఎన్ని సంవత్సరములు మేము బ్రతికి ఉన్నప్పటికీ కూడా తండ్రి, మేము పరదేశులమే, యాత్రికులమైన మేము ఈ లోకమును విడిచి వెళ్ళిపోయే లోపు మిమ్మల్ని ఎరిగి, మిమ్మల్ని కలిగి, మీ యందు నిరీక్షణ కలిగి, మీ వాక్యానుసారమైన జీవితాన్ని జీవించి క్రొత్తగా జన్మించిన శిశువుల వలె మేమును నిర్మలమైన మనస్సాక్షిని కలిగి ఉండులాగున మీ కృపను మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, నిజమైన విశ్వాసిలాగా, నిజమైన క్రైస్తవునిగా మీ ప్రేమను అనేకులకు వ్యక్తపరిచేవారిగా మమ్మలను మార్చమని మీ పాదసన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని నాయన మీ జ్ఞానము చేత నింపండి. మంచి ఆరోగ్యాన్ని దయచేసి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని సఫలీకృతము చేసి నీ బిడ్డలందరికీ ఉద్యోగము దయచేసి వారి జీవితాలలో వారు స్థిరపడులాగున బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలంలో లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానాలు లేని కుటుంబాలను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని నాయన, అయ్యా విడిపోయిన కుటుంబాలను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని నాయన, దేవా ఈ రాత్రి అలాంటి ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి శాంతి సమాధానాలన్న కుటుంబాలలో కలుగజేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్య అంతటిని జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి బిడ్డలను ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రత్యేకముగా బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.